Hi.
NTR war movie glimpse వచ్చినాయి కదా, ఎట్లా అనిపించింది?
War 2. War 2.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేషనల్ వైడ్ మూవీ కాబట్టి. సో కంపల్సరీ హృతిక్ రోషన్ లాంటి ఒక వాంటెడ్ హీరో పక్కనే మనోడు చేస్తున్నాడంటే అది ఖచ్చితంగా చాలా హ్యాపీ న్యూసే. అయితే ఏంటంటే ఖచ్చితంగా మన బాలీవుడ్ వాళ్ళు వాంటెడ్లీ మన వాళ్ళని పక్కన పెట్టుకున్న డామినేట్ చేస్తారన్న భయంతో కంపల్సరీ మన ఎన్టీఆర్ క్యారెక్టర్ మాత్రం డౌన్ చేసి ఉంటారని నేను గ్యారంటీగా నమ్మగలను. మీరు పెట్టుకోండి, 100% మనకి మన ఎన్టీఆర్ క్యారెక్టర్ ఖచ్చితంగా డౌన్ ఉంటుంది.
సో చాలా మంది కూడా అభిమానులు అదే అంటున్నారు.
అవును.
సో ఎన్టీఆర్ ని చాలా చిన్నగా చేసి చూపెట్టారు, హృతిక్ రోషన్ ని బాగా హైలైట్ చేస్తున్నారు.
మన దేశంలో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఏకైక నటుడు, ఏకగ్రీవంగా ఏకైక నటుడు ఏంటంటే అంటే నేను అనేది అందరూ నటులు గొప్పవాళ్ళే, అందరూ చేస్తారు. కానీ పేజీలు పేజీల డైలాగులు ఎట్ ఏ టైం సింగిల్ టేక్లో చెప్పగలిగే ఏకైక నటుడు ఎవరైనా ఉన్నారంటే మన ఎన్టీఆర్ గారే. అన్న చెప్పారంటే ఇక మనం ప్రత్యేకంగా చెప్పాల, ప్రజలందరికీ తెలుసు. ఈవెన్
అంటే తాత వారసత్వం.
అవును, ఆయన వారసత్వం అంటే ఇక్కడ వారసత్వాల గురించి మనం మాట్లాడక్కర్లేదు. అఫ్కోర్స్ ఇప్పుడు చాలా మంది వారసత్వంతో పుచ్చుకున్నటువంటి హీరోలు కూడా గొప్ప గొప్ప హీరోలు ఉన్నారు. అది మన టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ వారసత్వం గురించి ఏం మాట్లాడుకోక్కర్లేదు. వారసత్వం ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరూ ఎంతో మంది పెద్ద పెద్ద హీరోలు స్టార్లు అవ్వలేదే. సో దాని గురించి వారసత్వం అనేది ఇక్కడ అనవసరమైన మ్యాటర్ నాకు తెలిసి. ఎందుకంటే
అంటే తాత పేరు నిలబడ్డదగ్గ మనవడు నందమూరి వంశీ.
అదే బ్రదర్, ఇప్పుడు వారసత్వం అనేది వారసత్వంతో వచ్చినటువంటి చాలా మంది పెద్ద హీరోలు అవ్వలేకపోయారు కదా. మరి ఎన్టీఆర్ గారు ఒకరే అయ్యారంటే అది ఆయన సొంత టాలెంట్ కూడా ఉంది. వారసత్వం అనేది ఒక 20% పనికొస్తే 80% అతని ఎఫర్ట్ కూడా ఉంటుంది కదా.
ఎస్.
ఆయన ఎఫర్టే దానికి ఒక ప్లస్ పాయింట్.
ఓకే, బాలీవుడ్ వాళ్ళందరూ నిన్న వార్ 2 గ్లిమ్స్ వచ్చినాయి కదా, కొంతమంది అక్కడ సైడ్ వాళ్ళు ఏమంటుండ్రు అంటే ఎన్టీఆర్ని ఎక్కువ చూపిస్తున్నారు, మా బాలీవుడ్ నటుడిని తక్కువ చూపిస్తున్నారు అని చెప్పేసి ఆయన వాయిస్ ఇచ్చిండు కదా, దాన్ని చూసి అలా అంటున్నారు. దానిపైన ఏమంటారు?
ఆబ్వియస్లీ అది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం బాహుబలితో అట్లా అరంగేట్రం చేసిన తర్వాత వాళ్ళ ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
ఆ,
సో డెఫినెట్లీ అది 100% ఆ ఎఫెక్ట్ అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే ఎన్టీఆర్ is not a చిన్న ఆర్టిస్ట్ కాదు, ఆర్టిస్ట్ కాదు కదా.
ఉమ్,
సో ఆయనకున్నటువంటి పేరు కానీ ఆయన యొక్క వాల్యూ కానీ ప్రపంచం మొత్తం ఫేమస్ అయినటువంటి వ్యక్తి.
ఉమ్,
సో ఆ వ్యక్తి డైరెక్ట్గా ఒక పెద్ద స్టార్ పక్కన ఉన్నాడంటే ఆ స్టార్కి ఒక్కరికే కాదు, ఆ డైరెక్టర్లు కానీ ఆ ప్రొడ్యూసర్లకు కానీ. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అయితే ఉంటుంది, వాళ్ళందరి పైన ఉంటుంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే హృతిక్ రోషన్ అంటే ఇప్పుడు సినిమా హృతిక్ రోషన్ది, సినిమా అనేది వార్ సిరీస్ హృతిక్ రోషన్ది.
ఉమ్,
సో ఈయన్ని ఒక తీసుకున్నాడు, ఇంకో వేరే క్యారెక్టర్గా ఈయన తీసుకున్నారు, వార్ 2 అనే దానికి తీసుకుంటున్నారు కాబట్టి సో కంపల్సరీ
ఉమ్.
ఇంటర్నల్ మీరు చెప్పినటువంటి ఎఫెక్ట్ అయితే ఉంటుంది కంపల్సరీ.
హుహు. ఓకే. కాకపోతే ఏంటంటే ఆయన మీకేమనిపిస్తుంది ఎన్టీఆర్‌ని గ్లింప్స్‌లా చూస్తే?
గ్లిమ్స్‌లో చూస్తే నేను ఎన్టీఆర్ గురించి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన ఎటువంటి వేషం వేసినా పర్ఫెక్ట్‌గా సూట్ అయిపోతాడు. అది పోలీస్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే పల్లెటూరు క్యారెక్టర్ కావచ్చు, లేకపోతే ఒక చిన్న ఏమంటారు ఒక బ్రాహ్మణ క్యారెక్టర్ కావచ్చు, anything multi talented person అతను. So definitely so happy.
Okay sir. Thank you.
Thank you so much. నా పేరు అర్జున్.
హాయ్ సార్. మీ పేరేంటి సార్? మర్చిపోయాను.
నా పేరు Arjun Sigma bro.
Super nice name sir. మీరు కూడా ఎన్టీఆర్ లాగా అందంగా ఉన్నారు సార్.
Thank you so much. <laughs>